ఒక కల్పం ఒక బ్రహ్మదేవుడికి ఒక పగలు. పగలు ఇప్పుడు మనకి కలియుగం జరుగుతోంది. ఇటువంటి దీనికి ముందు 3 యుగాలు వెళ్ళిపోయినాయి. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఈ 4 కలిస్తే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు 71 కలిస్తే ఒక కల్పం. ఇటువంటి కల్పాలు 14 ఉంటాయి. ఇటువంటి ఇవన్నీ కలిస్తే ఎప్పటిది మన్వంతరాలన్నీ కలిస్తే కల్పం అవుతుంది. కల్పాలు 7 ఉన్నాయి, అంటే 14 మన్వంతరాలు కలవాలి. ఇవన్నీ కలిపి ఒక కల్పము అంటే బ్రహ్మదేవుడికి ఒక పగలనుకోండి, పగలంతా పనిచేస్తాడు ఆయన. ఎంతకాలం ఇది అంటే 432 కోట్ల సంవత్సరాలు. ఈ 432 కోట్ల సంవత్సరాలు కూడా ఆయన పగలవుతుంది, పనిచేస్తాడు. అక్కడి నుంచి 5 కాగానే మన ఆఫీసులు మూసేసేట్టు వెళ్ళిపోయినట్టుగా ఆయన కూడా మళ్ళీ రెస్ట్ తీసుకోవాలి కాబట్టి వెళ్ళిపోతాడు ఆయన. మళ్ళీ అంతే కాలం మనం ఇంకా తక్కువ కాలానికి వస్తున్నాం. ఎందుకంటే ఏ 9 గంటలకు వెళ్తున్నాం, 5ంటికి ఆఫీస్ మూసేస్తున్నాం. ఈయన అలా కుదరదు కాలానికి, ఖచ్చితంగా 432 కోట్ల సంవత్సరాలు ఉండాల్సిందే. ఆ తరువాత ఆయన మళ్ళీ ఇదంతా ప్రళయకాలం అయిపోతుంది. మళ్ళీ ఆయన కాసేపు రెస్ట్ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ సృష్టి ప్రారంభిస్తాడు. అంటే 432 కోట్ల సంవత్సరాలు సృష్టి అంతా జరుగుతూ ఉంటే మళ్ళీ ఆ తర్వాత జలమయమైపోయి సృష్టి లేకుండగా ఉండేది మళ్ళీ రాత్రికాలం అన్నమాట. అది క్షయకల్పము అంటారు దాన్ని. సృష్టి ఇంత 432 కోట్ల సంవత్సరాలు జరిగితే మళ్ళీ సృష్టి లేకుండగా ప్రళయకాలం కూడా అంతే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పునఃసృష్టి ప్రారంభం, రాత్రి అవుతుంది, అంటే ఒక రోజు అవుతుంది. 432 ఇంటూ 2 కలిపితే ఆయనకు ఒక రోజు. ఇటువంటివి 100 ఏళ్ళు కావాలి, అప్పటికి ఆ బ్రహ్మ పూర్తి అవుతుంది ఆయుష్. ఏమిటి కాలము, ఈ అనంతత్వం ఎవడు క్యాలిక్యులేట్ చేస్తాడు దీన్ని? ఆ క్యాలిక్యులేట్ చేయవలసిన పని లేదు అని ఎక్కడ కనుక్కుంటావు? మనం నానా తంటాలు పడితే చంద్రమండలానికి వెళ్ళి కాస్త వెళ్ళి వస్తున్నాం. ఇది చాలా బుద్ధి బలంతో మానవుడు సాధిస్తున్నాడు. ఎంతవరకు సాధిస్తున్నాడు అంటే అనంతమైనటువంటి విశ్వంలో ఏదో ఒక మూల కాస్త వెళ్ళి వస్తున్నాడు. కష్టపడక పడగా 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 వందల వేల కోట్లు ఖర్చు పెడితే కానీ మరి ఎంత తెలుసుకోవాలి అంటే ఎట్టా కుదురుతుందా, చేయగలమా? అక్కడ మన విజ్ఞాన శాస్త్రము, మానవుడి యొక్క బుద్ధి బలము కూడా అక్కడ ఆగిపోతున్నాయి. అందుకని ఈ అనంతమైనటువంటి కాలంలో ఈ సృష్టి ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ముగుస్తుంది, ఇటువంటి విషయాలలో మహర్షుల యొక్క అద్భుతమైన యోగ దృష్టి తప్ప ఇంకా ఏమీ కొలవలేవు. అది చివరికి అటువంటి సృష్టి ఆరంభ సమయం అది. అంటే ప్రళయమంతా అయిపోయి సృష్టి ప్రారంభమవుతోంది. అంతకు పూర్వం ఏముంది అంటే మహాప్రళయం సంభవించింది, అంతా జలంతో నిండిపోయింది, జలమయం, నిశ్శబ్దం, కటిక చీకటి, ఎక్కడా కన్ను పొడుచుకున్నా కూడా కనిపించదు ఎక్కడ, కట్టిక చీకటి. పోనీ శబ్దం ఉందా అంటే లేదు. మన సముద్రం దగ్గర కూర్చుని శబ్దాలు వినిపిస్తాయి, ఇక్కడ చదువు లేదు, నిశ్శబ్దం.